నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, నీకు ఎంత వస్తుంది, ఒక రీల్ కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది కూడా చాలా మందికి తెలియదు. అసలు YouTube కి నేను ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టానో చెప్పాలా. హాయ్ టైగర్స్, ఛానల్ స్టార్ట్ చేసిన అతి తక్కువ రోజుల్లోనే అంటే 10 నెలల్లోనే 1,00,000 మంది సబ్స్క్రైబర్లు సాధించుకున్నాను. అందరికీ thank you, ధన్యవాదములు. అసలు నేను YouTube ఎందుకు స్టార్ట్ చేయాలనుకున్నానో నేను ఫస్ట్ దాని గురించి చెప్తా. ఇప్పుడున్న ఈ రోజుల్లో మనకి సెకండ్ ఇన్కమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రజెంట్ మన జీతం అనేది సరిపోదు. ఎందుకంటే స్కూల్ పిల్లలకి ఎక్కువగా నాకు వచ్చే జీతంలో సగం జీతం స్కూల్ పిల్లలకే పోతుంది. ఇక్కడ నేను ఉండేది హైదరాబాద్లో, ఈ నారాయణ స్కూల్లో వేసాను. ఇంచుమించు ఇద్దరు స్కూల్ పిల్లలకు వచ్చి 1,40,000 దాకా అవుతుంది. ఈ మనకు వచ్చే జీతంలో సగం జీతం అలాగే వెళ్ళిపోతుంది. తర్వాత ఇంటి ఖర్చులకి, తర్వాత ఏదైనా చీటీ పాటేస్తే వాటికి అసలు సరిపోదు. చాలా ఇబ్బందులు పడ్డా డబ్బులు సరిపోక. ఇంకా ఏదో ఒకటి సెకండ్ ఇన్కమ్ కావాలని చెప్పి YouTube ఛానల్ స్టార్ట్ చేయమని చెప్పి నా స్నేహితుడు ఒకటి చెప్పాడు. ఆడే శివలత అఫీషియల్ ఛానల్. YouTube లో సక్సెస్ అవటం కూడా చాలా కష్టం అని చెప్పాడు. సరే ట్రై చేద్దాం, సక్సెస్ అయితే అయ్యింది లేకపోతే లేదు అని అనుకున్నా. స్టార్ట్ చేశా. ఒక వీడియో ఎలా అప్లోడ్ చేయాలో చూపెట్టాడు, నేర్చుకున్నా. ఈ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో చాలా మంది నా ఫ్రెండ్స్ కానీ, కాకపోతే నా కొలీగ్స్ కానీ చాలా మంది నవ్వారు. అరే వీడికి ఎందుకురా ఈ లేచిన కానీ ఫోన్ పట్టుకొని తిరుగుతుంటాడు, YouTube అంటున్నాడు, అది అంటున్నాడు, ఇది ఎట్లా అయ్యే పని కాదని చాలా మంది అన్నారు. వీడు లేచిన కాడి నుంచి హాయ్ టైగర్ అంటుంటాడు. ఈ హాయ్ టైగర్ అంటే ఎందుకంటున్నారంటే హాయ్ టైగర్ అని ప్రతి ఒక్కరూ హాయ్ ఫ్రెండ్స్ అంటారు, హాయ్ మామ, బాబాయ్, తర్వాత బ్రో, తర్వాత చాలా అంటుంటారు. ఇలా కాకుండా నా వరకు ప్రత్యేకంగా ఒకటి ఉండాలి, ఒక పదం అనేది ఉండాలి. ఈ పదం కానీ ఎవరైనా నోట్లో నుంచి పలికితే నేను గుర్తుకు రావాలి అని అనుకున్నా. నేను చాలా మందిని హాయ్ టైగర్ హాయ్ టైగర్ అని పిలుస్తుంటా. నా ఊత పదం అయితే అదే. కాబట్టే నేను హాయ్ టైగర్ అంటాం స్టార్ట్ చేశా. స్టార్ట్ చేసిన తర్వాత చాలా మందికి ఫస్ట్ లో నచ్చల, హాయ్ టైగర్ అంటాడు ఏంద్రా ఈడు, ఓ ఇదేమో అందరు ఫ్రెండ్స్ అయినా అనకుండా ఏదైనా అనకుండా అంటున్నాడు. సరే అయినా కూడా నేను ప్రతి దాంట్లో హాయ్ టైగర్ అనే స్టార్ట్ చేశా. ఫస్ట్ లో అందరికీ కొత్తగా ఉండొచ్చు, నచ్చలేదు. తర్వాత రాను రాను చాలా మందికి నచ్చింది, టైగర్ అనేది నచ్చింది. ఇప్పుడు మా ఆఫీసులో కొలీగ్స్ నేను కాదు, బయట వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ని కూడా hi tiger hi tiger, gym లో కూడా చాలా మంది వాళ్ళ ఫ్రెండ్స్ ని కానీ హాయ్ టైగర్ అనే పిలుస్తున్నారు. అంటే అదొక చిన్నగా అది జనాల మైండ్ లోకి ఎక్కేసింది హాయ్ టైగర్ అనేది. ఇప్పుడు హాయ్ టైగర్ అంటే మాత్రం నేనే గుర్తొస్తా మాక్సిమం, ఎందుకంటే ఎవరు అనరు కాబట్టి. అందుకే నేను హాయ్ టైగర్ అనేది పదం అనేది ఎంచుకున్నా. అసలుకి YouTube ఛానల్లో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలో తెలుసుకున్నా. ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ కానీ ఇస్తే YouTube ఛానల్లో 100% సక్సెస్ అవుతారండి. దానికి ఉదాహరణకు నేనే. మ్యాక్సిమం నేను 200 30 వీడియోలు 40 వీడియోలు చేస్తున్నాను. ఈ 230 వీడియోలకే 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే మీరే అర్థం చేసుకోండి. మంచి విషయాలు కానీ చెబితే మనల్ని పక్కా ఆదరిస్తారు. మనం YouTube లో సక్సెస్ అవ్వాలంటే, నేను YouTube ఛానల్ స్టార్ట్ చేసి 10 నెలలు కంప్లీట్ అయిపోయింది. ఈ 10 నెలలకే 230 వీడియోలు, 30 వీడియోలు, 40 వీడియోలు దాకా పెట్టా. ఇలా కంటిన్యూగా రోజుకు ఒక వీడియో పెడతానే ఉన్నా. ఎందుకంటే YouTube అల్గారిథం అనేది ఆటోమేటిక్గా మనం రోజుకు ఒక వీడియో కానీ పెడతా ఉన్నామంటే చాలా మందికి సజెస్ట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా కొత్తగా YouTube ఛానల్ పెట్టాలనుకుంటే మాత్రం ఫస్ట్లో వ్యూస్ రాకపోయినా పర్లేదు, రోజుకు ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తానే ఉండండి. అది కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో మాత్రం అప్లోడ్ చేస్తూ ఉండండి. 100% సక్సెస్ అవుతారు. YouTube స్టార్ట్ చేయడానికి కెమెరాలు కావాలేమో, మైకులు కావాలేమో, ల్యాప్టాప్లు కావాలేమో అనుకుంటాం. కానీ ఇవన్నీ అయితే అవసరం లేదు. ఎందుకంటే నేను స్టార్టింగ్లో చిన్న శాంసంగ్ మొబైల్, ఇగో ఈ మొబైల్తోనే స్టార్ట్ చేశా. అంత కెమెరా క్వాలిటీ కూడా ఏం లేదు. నా స్టార్టింగ్ వీడియోస్ చూడండి, అంత కెమెరా క్వాలిటీ కూడా ఏమి ఉండదు. ఆ టైంలో నాకు ఇంచుమించు ఒక 8,000 9,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఆ టైంలో నాకు ఫోన్ అవసరం అయింది. అప్పుడు మా తమ్ముడు వాసు, సింగరాయకొండ డ్రైవింగ్ స్కూల్, మా తమ్ముడిది వాసు మోటార్ డ్రైవింగ్ స్కూలు, ఓన్ బ్రదరే. నా పరిస్థితి అర్థం చేసుకున్నాడు, నాకు ఒక మొబైల్ కొనిచ్చాడు, మోటోలా ఎడ్జ్ 60 ప్రో. దాని అన్బాక్సింగ్ వీడియో కూడా నా రీల్స్ లో ఉంది. ఆ టైంలో నాకు ఫోన్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం కూడా. నేను అడగక ముందే నాకు ఫోన్ తీసి ఇచ్చాడు. నువ్వు కొత్త ఫోన్తో తీసినా పాత ఫోన్తో వీడియోస్ తీసినా మనకాడ కానీ కంటెంట్ కానీ ఉంటే మాత్రం 100% అనేది సక్సెస్ అయితే అవుతావు, నువ్వు ఏ ఫోన్తో తీసినా కూడా. దాని తర్వాత ముందు వీడియోస్ తీసుకోవడం, తర్వాత బ్యాక్గ్రౌండ్ లో వాయిస్ చెప్పుకోవడం. కొన్ని కొన్ని వీడియోస్ కి జనాలకి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మైక్ అవసరమైంది. ఈ మైక్ అవసరమైంది. తర్వాత అన్ని సెర్చ్ చేశాను, మైక్ చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీలో ఒక 4,000లో ఈ డిజిటెక్ మైక్ ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇలా ఈ మైక్ తీసుకోవటం వల్ల ఏంటంటే మనం లైవ్ లో ఒక ఇద్దరు మనుషులు మాట్లాడుకునేది కెమెరాలో కొద్దిగా వాయిస్ క్లారిటీ బాగా వస్తుంటది. తర్వాత ఎడిట్ చేసుకోవడానికి కూడా కొద్దిగా చాలా ఈజీగా ఉంటది. మీరు ఎవరైనా YouTube ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే మీ కాడ ఉన్న మొబైల్ తోనే స్టార్ట్ చేసుకోండి, ఏం కాదు. మంచి కంటెంట్ చెప్పండి, 100% సక్సెస్ అవుతారు. ఛానల్ పెరిగే కొంది, గ్రోత్ పెరిగే కొంది అప్పుడు మనకి ఒక్కొక్కటి అవసరం అవుతుంది. చిన్నగా ఒక్కొక్క వస్తువుని తీసుకుంటే మంచిది. నేను కూడా అలాగే చేశాను. నేను మాత్రం YouTube స్టార్ట్ చేయడానికి కారణం శివలత అఫీషియల్ ఛానల్ అని శివ అని మత కొడుకున్నాడు, చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో కూడా. వాడే నాకు వీడియో ఎలా అప్లోడ్ చేయాలి ఏందని చూపెట్టాడు. మధ్య మధ్యలో నాకు తెలియదు, కొన్ని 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 చూపెట్టకూడదు, ఏదైనా బ్లడ్ చూపెట్టకూడదు, చిన్న పిల్లలు బట్టలు లేకుండా ఉన్నది చూపెట్టకూడదు. ఇలాంటివి చూపెడితే మాత్రం మన ఛానల్కి వార్నింగ్ పడే అవకాశాలు ఉంటాయి. 3 వార్నింగ్లు కానీ పడ్డాయా ఛానలే డిలీట్ అయిపోతుంది. ఇలాంటి నాకు తెలియనివి కూడా కొన్ని చెప్పాడు. శివ అయితే నాకు బాగా హెల్ప్ చేశాడు. నెక్స్ట్ మా తమ్ముడు, చెప్పాను కదా, అవసరం ఉన్నప్పుడు మొబైల్ కొనిచ్చాడు. తర్వాత ఇది సరిపోదు, ఫుల్ వీడియోస్ కూడా నేను తీయాలనుకుంటున్నాను, ఎడిటింగ్ కోర్సు నేర్చుకోవాలనుకుంటున్నాను. ఆ టైంలో కూడా ల్యాప్టాప్ తీసుకోవడానికి హెల్ప్ చేశాడు. దాని కోర్సు కూడా నేర్చుకుంటున్నాను. అప్పట్లో ఎవరు పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరూ నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, నీకు ఎంత వస్తుంది, వాళ్ళు అదొకటే అడుగుతున్నారు. కానీ ప్రతి ఎవరైనా ఒక్కడైనా కూడా నువ్వు ఎంత కష్టపడుతున్నావు మాత్రం అనట్లేదండి. నిజం చెప్పాలంటే YouTube లో డబ్బులు సంపాదించడం ఈజీయే, అది కూడా కొంతమందికి, ఏది మంచి ఫేమస్ అయిన ఛానళ్ళకి మాత్రమే. అలాగే స్టార్టింగ్ ఛానల్ మా బోటి వాళ్ళకి మాత్రం చాలా కష్టం డబ్బులు సంపాదించడం. ఎందుకంటే మాకు వచ్చే వ్యూస్ అనేది ఏదో 30,000, 40,000, 50,000, మహా అంటే 1,00,000. ఏదైనా షార్ట్స్ కి ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేసేంత టైం లేదు. ఫుల్ వీడియో చేయాలన్నా, ఒక 5 నిమిషాలు వీడియో చేయాలన్నా 5 నిమిషాలు జనాలని మన వీడియోస్ చూస్తూ ఉంచాలంటే చాలా కష్టం అండి నిజం చెప్పాలంటే. అందుకని చెప్పి నేను మ్యాక్సిమం రీల్స్ తీస్తుంటా. YouTube స్టార్ట్ చేసిన 9 నెలలు రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేస్తూనే ఉన్నా. ఈ కష్టం ఎలా ఉంటదంటే, ప్రతి రోజుకి ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే ఫస్ట్ కంటెంట్ దొరకాల, మళ్ళీ దాని గురించి రాసుకోవాలా, ఎవరైనా వీడియో తీయటానికి పిలిపించుకోవాలా. ఇంతకు ముందు నా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు, కొలీగ్స్ వచ్చేవాళ్ళు. ఇప్పుడు YouTube లో డబ్బులు వీడు బాగా సంపాదిస్తున్నాడని అనుకోనేమో కానీ, ఇంతకు ముందు పిలిస్తే వచ్చేసేవాళ్ళు, ఇప్పుడు పిలిచినా కూడా నాకేదో పని ఉందని తప్పించుకొని వెళ్ళిపోతానే ఉన్నారు. తర్వాత నాతో యాక్ట్ చేయడానికి ఇంకొకరు ఎవరైనా కావాలా, ఎందుకంటే ఏదైనా ఒక దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఎదుటి మనిషికి ఇంకో మనిషి కూడా అవసరం అయి ఉంటది. మళ్ళీ ఆ మనిషి గురించి మనం మళ్ళీ ఎతుకులాట ఆడాలా, దాన్ని ఎడిట్ చేసుకోవాలా, మళ్ళీ దాన్ని YouTube లో అప్లోడ్ చేయాలా. మనకి ఈ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా డ్యూటీ సరిపోతుంది, ఈ మధ్యలో ఇవన్నీ కూడా చేసుకోవాలా. ఇలాగ కంటిన్యూగా 9 నెలలు అప్లోడ్ చేశానండి. రేత్రిల పూట ఒక్కొక్కసారి నైట్ కూడా నిద్ర కూడా ఉండదు. ఎందుకంటే నేను ఎప్పుడైనా కూడా 9 గంటలకే నిద్రపోయేవాడిని ఇంతకు ముందు. కానీ ఈ ఛానల్ YouTube ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు నాకు ఇంచుమించు నైట్ 10:30 11 అవుతుంది. అర్థం చేసుకో. మళ్ళీ మధ్య మధ్యలో మెలకు వస్తుంది. ఒక్కోసారి ఈ వీడియో ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎన్ని వ్యూస్ వచ్చినాయి అని చూసుకోవడానికి మధ్య మధ్యలో మెలుగు కూడా వస్తుంది. ఒక్కోసారి నిద్ర కూడా పట్టదు, నిజంగా చెబుతున్నాను. మళ్ళీ రేపేం వీడియో చేయాలా, రేపేం వీడియో చేయాలా, అదే ఉంటది మైండ్ లో, అదే ధ్యాస. ఇంకా పక్కన ఏది పట్టించుకోము మనం ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత. ఇన్ని కష్టాలు ఇన్ని ఇబ్బందులు పడితేనే ఇప్పటికి ఈ 9 నెలల్లో నాకు 1,00,000 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. ఊరికేం రాలేదు, చాలా కష్టపడ్డాను.
కాకపోతే మాత్రం ఈ కష్టానికి ఒక విలువ అనేది ఉంటుంది. ఎందుకంటే అప్పట్లో మనకి ఇచ్చే వాల్యూ వేరు, ఇప్పుడు జనాలు కనపడ్డ తర్వాత, జనాలకి నేను కనపడ్డ తర్వాత పలకరీయటంలో మార్పు వచ్చింది. తర్వాత కొంతమంది సబ్స్క్రైబర్స్ ఫొటోస్ తీసుకుంటున్నారు. నిజంగా మనసుకి చాలా సంతోషంగా ఉంటుంది. ఆ టైంలో మనం పడ్డ కష్టం అంతా మర్చిపోతున్నాం. ఎందుకంటే ఒక సబ్స్క్రైబర్ తెలియని వాళ్ళు మన దగ్గరికి వచ్చి, సార్ నేను నీ ఫాలోవర్ని, నీ సబ్స్క్రైబర్స్ అని సెల్ఫీ తీసుకుంటుంటే నిజంగా చెప్పాలంటే ఎంత సంతోషం వేస్తుందంటే అంత సంతోషం వేస్తుంది మనసులో. నిజం చెబుతున్నా, ఇంతవరకు మనం పడ్డ కష్టం ఆ క్షణంలో మర్చిపోతున్నాం నిజంగా చెప్పాలంటే. ఇంతకీ YouTube లో డబ్బులు ఎంత వస్తున్నాయి అని చెప్పలేదు కదా. YouTube లో డబ్బులు ఎంత వస్తున్నాయి అని చెప్పక ముందు ఇంకొకటి చెప్పాలి. అసలు YouTube కి నేను ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టానో చెప్పాలా. ఒక మొబైల్ తీసుకున్నా 35,000 పెట్టి, ఒక ల్యాప్టాప్ తీసుకున్నా 1,20,000 రూపాయలు పెట్టి, ఒక చైర్ తీసుకున్నా, ల్యాప్టాప్ చైర్ తీసుకున్నా 6,000 రూపాయలు పెట్టి, దాని తర్వాత ల్యాప్టాప్ పెట్టుకోవటానికి, ల్యాప్టాప్ ముందు వర్క్ చేసుకోవటానికి ఒక టేబుల్ తయారు చేయించుకున్నా, అది ఒక 6,000 అయింది. ఒకటి మైక్ ఒకటి తీసుకున్నా, అది ఒక 4,000 అయింది. ఎడిటింగ్ కోర్స్ ఒకటి నేర్చుకుంటున్నా, అదొక 4,000 అయింది. ఇప్పుడు వరకు నేను 2 లక్షలు పెట్టుబడి పెడితే నాకు ఇంచుమించు ఒక 40,000 వచ్చినాయండి. ఆ 40,000 కూడా నేను నా సొంతానికి నేను వాడుకోలేదు. ఒక అనాథాశ్రమంలో ఈ చలికాలంలో చలికోట్లు పంచాను, అది కూడా ఒక రీల్ చేసి పెట్టాను, రీలే చేశా. మళ్ళీ వాళ్ళ ముఖాలు చూపెట్టలేదు, ఏమీ చేయలేదు, ఎందుకంటే చూపెట్టదలుచుకోవాలా. దాని తర్వాత వాళ్ళకి అన్నదానం, మా ఊర్లో మా టెంపుల్ కి దానికి పెయింట్లు వేయించానండి. దానికి ఆ టెంపుల్ కి నేను నా ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడు, అంటే నా YouTube కాకుండా నేను డ్యూటీకి జాయిన్ అయిన ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడు దానికి కరెంట్ వేయించాను. ఇప్పుడు పెయింట్ వేయించుకున్నాను, అది ఒక మంచి పని చేసుకున్నాను. ఈ రెండు మంచి పనులు చేశాను. వాటికే నాకు ఇంచుమించు 35,000 దాకా అయినాయి. రెండు మంచి పనులకే 35,000 దాకా అయినాయి. నేను YouTube లో సంపాదించింది అయితే ఇప్పటి వరకు అయితే ఏం లేదండి. చాలా మంది లక్షల లక్షలు వస్తున్నాయేమో, లక్షల లక్షలు వస్తున్నాయేమో అనుకుంటున్నారు. నాకేం అంత పెద్దగా ఏం రాలేదు, ఎందుకంటే నేను ప్రజెంట్ చిన్న youtuber నే. ఏదన్నా లాంగ్ వీడియోస్ కానీ అప్లోడ్ చేస్తే మాత్రం అమౌంట్ అనేది కొద్దిగా ఎక్కువ వస్తుంది. ఒక రీల్ కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది కూడా చాలా మందికి తెలియదు. ఒక రీల్, మన షార్ట్ వీడియోస్ ఒక రీలు 2,50,000 మంది కానీ చూస్తే $1 వచ్చిందండి. 2,50,000 మంది చూడాలంటే ఒకసారి ఆలోచించండి. నెలకి 30 రీల్స్ అప్లోడ్ చేసినా కూడా ఎంత వస్తాయో మీరే అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కటి 2,50,000 మంది చూస్తే మాత్రమే. అది కూడా మన రీల్స్ లో 30,000 మంది, 40,000 మంది, 50,000 మంది కూడా చూస్తుంటారు. ఏదో రీల్ అనేది కోట్లలోకి అయితే వెళ్తుంటది, చాలా తక్కువ వెళ్తది. మంచి మంచి కంటెంట్ గాని ఉంటే వెళ్తది. నాయి మాత్రం మాక్సిమం అన్ని 1 మిలియన్ రీల్సే, ఇంచుమించు ఒక 35 రీళ్ళు దాకా ఉన్నాయి. ఇప్పుడు అర్థమైందా?
నాకు డబ్బులు ఎంత వచ్చినాయో, నేను ఈ YouTube ఛానల్కి ఎంత కష్టపడ్డానో, దాని తర్వాత ఇప్పుడు నాకు వచ్చిన డబ్బులు నేనేం చేశానో. కాబట్టి YouTube ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం స్టార్ట్ చేసుకోండి, మంచిదే. YouTube ఛానల్లో కొద్దిగా అమౌంట్ వస్తుంది, దానికి తగ్గట్టు మర్యాద కూడా వస్తుంది. కానీ మాత్రం అలాంటి చిల్లర కంటెంట్లు అయితే పెట్టద్దు. మంచి జనాలకి ఉపయోగపడేది మాత్రం కానీ పెడితే మాత్రం 100% సక్సెస్ అవుతావు, అది మాత్రం గ్యారంటీ. అందుకు ఉదాహరణకు నేనే. Thank you subscribers, ఇప్పుడు దాకా నేను చెప్పింది విన్నందుకు. సిల్వర్ ప్లే బటన్ కూడా వచ్చేస్తుంది, అప్లై చేసేసాను. ఇంచుమించు ఇంకొక 10 డేస్లో వస్తుంది. దానికి కూడా ఇంకొక ఫుల్ వీడియో తీసి చెప్తాను, ఓకేనా?